హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back Tej Easy Foods. ఈరోజు మంచి చక్కటి ఈజీ ఫుడ్ రెసిపీతో మీ ముందుకు వచ్చాం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ప్రతిరోజు చక్కటి మంచి ఈజీ ఫుడ్ రెసిపీతో మీ ముందుకు వస్తాం. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్ గుల్ల శనగపప్పు చట్నీ పౌడర్. ఈ పౌడర్ని మేము హై స్టాండర్డ్స్తో చాలా క్వాలిటీ అండ్ హైజీన్గా రెడీ చేయడం జరిగింది. మీరు ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకుని లైట్గా తగినన్ని సరిపడే వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని మీరు తాలింపు లేకుండా అయినా టిఫిన్లో వేసుకుని తినొచ్చు. తాలింపు వేసుకుంటే మరింత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఈ చట్నీ దోశలకు కానీ, ఇడ్లీలోకి కానీ, బోండా ఇలా అన్ని రకాల టిఫిన్స్లోకి వాడుకోవచ్చు. ఈ ఇన్స్టెంట్ గుల్ల శనగపప్పు చట్నీ పౌడర్ ఆర్డర్ చేసుకోవాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ కానీ కాల్ కానీ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవి మనకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ నుండి అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది.